అవతారము అన్న మాటని కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోగలిగితే అసలు పరమేశ్వరుడు అవతారములు ఎందుకు స్వీకరిస్తాడు, అందులో దశావతారములోని 10 అవతారములు మళ్ళీ చాలా విశేషమైన ప్రశస్తిని ఎందుకు పొందాయి అన్న విషయం మీద మనకి ఒక సమగ్రమైనటువంటి అభిప్రాయం ఏర్పడుతుంది. తార అన్న మాటకి వ్యతిరేక పదము అవతార. తార అంటే కేవలం నక్షత్రము అని కాదు. మనకి తార అన్న మాటకు అర్థం ఏమిటంటే ముత్యము ఎంత నైర్మల్యంతో ఉంటుందో, ఎంత నిర్మలంగా ఉంటుందో, ఎంత మలినము లేనటువంటి శుద్ధమైనదై ఉంటుందో అంత శుద్ధమైనది అని ఒక అర్థం. రెండవది తరింపచేయునది కాబట్టి తార. తరింపచేయుట అన్న మాటని కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. తరించుట అంటే దాటిపోవుట అని అర్థం. దాటిపోవుట అంటే సాధారణంగా ఒక ఏరు అడ్డంగా ప్రవహిస్తోందనుకోండి, యువతల వైపు నుంచి అవతల గోపుకు వెళ్ళిపోతే దాటిపోయాడండి అంటారు. ఆ దాటిపోవడం అనేటటువంటి మాట నిజ జీవితంలో ఎక్కడ అన్వయం అవుతుంది అంటే సంసార సాగరమును తరించుట అని. సంసారం అనగా ఏమి అంటే జనన మరణ రూపమైనటువంటి చక్రము, దానికే సంసారం అని పేరు. సంసారము అంటే ఏదో భార్య బిడ్డలు ఆ లౌకికమైనటువంటి అర్థం స్వీకరించకూడదు. జనన మరణ చక్రమునందు చిక్కుకుని ఉండేటటువంటి ప్రక్రియకు జన్మ సంసారము అని పేరు. అటువంటి స్థితి నుండి తరించి ఆవలి ఒడ్డుకి చేరుకోవడం అంటే భగవంతుణ్ణి చేరిపోవడం. ఇక మళ్ళీ పుట్టవలసినటువంటి అవసరం ఉండదు. అదే చిట్ట చివరిసారి శరీరాన్ని విడిచిపెట్టడం. అలా విడిచిపెట్టాలి అంటే అది 84 లక్షల జీవరాశులలో ఇక ఎవ్వరికీ సాధ్యం కాదు. అది ఒక్క మనుష్య ప్రాణికే సాధ్యం. ఎందువల్ల సాధ్యము అంటే అలా దాటి వెళ్ళడానికి కావలసినటువంటి తెప్ప ఒకటి అవసరం. తరించుట దాటుట అన్నప్పుడు మధ్యలో ప్రవాహం అడ్డుంది అని. ప్రవాహము అంటే దానికి ఎడతెరిపి లేనిది జనన మరణ చక్రం. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం జిహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పాహిమురారే అంటారు భజగోవిందంలో. అటువంటి ఆ ప్రవాహం అడ్డొచ్చినప్పుడు దాటాలి అంటే ఒక పడవ దగ్గర ఉండాలి. ఆ పడవ దగ్గర ఉండడం ఒకెత్తు, పడవ దగ్గర ఉన్నా కూడా పడవని భోగము కోసం వాడుకుని ఆ ఏటిని దాటడానికి ఇష్టపడకుండా ఉండిపోయేటటువంటి మోహబుద్ధి ఒకెత్తు.
మీరు కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోగలిగితే, కొంతమంది ఏటికి ఆవలి ఒడ్డున ఆడుకుంటున్నారు. చీకటి పడుతోంది, ఇక ప్రదోష వేళ అవుతోంది. ఎవరో ఒక ఆయన వచ్చి అన్నాడు, ఏటికి ఎగువన బ్రహ్మాండమైనటువంటి వర్షం పడింది, చాలా పెద్ద వరద వస్తోంది, మీరు తొందరగా ఈ ఏటిని దాటి ఆవలి ఒడ్డుకు వెళ్ళిపోతే సురక్షితంగా గ్రామాన్ని చేరిపోతారు. మీరు కానీ తొందర తొందరగా దాటకపోతే మీరు ఇక రాత్రి అయిపోతుంది, మీకు దారి తెలియదు, ప్రవాహం ఇటువైపుకే వచ్చేస్తుంది పల్లం కాబట్టి, అప్పుడు మీరు ఆ ప్రవాహంలో కొట్టుకుపోతారు. కాబట్టి తొందరగా దాటేసేయండి అన్నాడు. ఇప్పుడు తొందరగా దాటేసేయండి అన్నప్పుడు వాళ్లకున్న ఉపకరణాన్ని వాళ్ళు వాడుకోవాలి. ఆ పడవ పట్టుకుని ఆ పడవ ఎక్కి వాళ్ళు ఆ ఏటిని దాటి ఆవలి ఒడ్డుకు వెళ్ళిపోవాలి. పడవ ఉన్నా కూడా ఆ పడవను అక్కడే పెట్టి ఆయన అలాగే చెప్తాడు, మనం ఆడుకుందాంలే అన్నాడు అనుకోండి, ఆటల అనబడేటటువంటి మోహమునందు వాళ్ళు చిక్కి ఉండగా ప్రవాహం మాత్రం వచ్చేస్తుంది. వచ్చేసిన ప్రవాహంలో ఇప్పుడు పడవలు కూడా కొట్టుకెళ్ళిపోతాయి. పడవలు కొట్టుకెళ్ళిపోయిన తర్వాత ఇక నిరాధారం, ఇక దాటడానికి ఏం ఉండదు, అవకాశం ఉండదు. ఇక ఈత రావడం అది పక్కన పెట్టేసేయండి. లౌకికంగా పడవ ఉపకరణం, ఆ ఉపకరణం కొట్టుకుపోయిన తర్వాత ఇంకేం చేయలేడు. అలాగే సాంసారిక జీవనమును ఊహ చేసినప్పుడు వేదాంతంలో ఆ ఏటిని దాటడానికి ఇవ్వబడినటువంటి గొప్ప పడవ ఏది అంటే శరీరం. శరీరమే పెట్టుబడి. వ్యాపారస్తుడు ఏదైనా ఒక వ్యాపారం చేసేటప్పుడు ముందు తన దగ్గర దాచుకున్నటువంటి ద్రవ్యాన్ని పెట్టుబడిగా పెట్టి వ్యాపారం చేసి బాగా లాభాన్ని సంపాదించుకున్నట్లే పరమేశ్వరుడు పరమేశ్వరుణ్ణి చేరడానికి ఇచ్చినటువంటి గొప్ప ఉపకరణం ఏది అంటే మనుష్యునకు మనుష్య శరీరమే. మిగిలిన శరీరాలు అలా పనికిరావు. మిగిలిన శరీరాలన్నీ దేనికి పనికొస్తాయంటే పాపపుణ్యములను అనుభవిస్తాయి అంతే, భగవంతుణ్ణి చేరడానికి ఉపకరించవు. ఇప్పుడు dasavatara vaibhavam ఉపన్యాసం జరుగుతోంది అన్నారనుకోండి, ఏ కారణానికి ఇందులోకి వచ్చి కూర్చోండి, బయట వర్షం పడుతోందని లోపలికి వచ్చి ఒక ఆయన కూర్చున్నాడు. ఆయన dasavatara vaibhavam విందామని వచ్చినవాడు కాదు, బయట హోర్న వాన వస్తోందని లోపలికి వచ్చాడు. అయినా ఆయన ఏమనరు, కూర్చోండి అంటారు. ఆయన ఏ కారణానికి వచ్చాడు అనవసరం. అదే ఓ కుక్క లోపలికి వచ్చిందనుకోండి, బయటికి తరిమేస్తారు. అంటే ఉపాధి ఎందు దోషం, కేవలము మనుష్య ఉపాధి మాత్రమే ఆ సంసారం అనేటటువంటి ప్రవాహాన్ని దాటడానికి ఉపకరిస్తుంది.